Welcome to twenty four by seven top news, trust of people. నేను మీ ప్రశాంతి.
ధర్మవరం పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు న్యాయవాదులందరూ రోడ్డెక్కి ఈ విధంగా ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, కొత్తగా ఏపీ ప్రభుత్వం వాళ్ళు భూ హక్కు చట్టాన్ని ఏపీ టైటిలింగ్ యాక్ట్ అని twenty seven of twenty three అని ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం ప్రకారము టైటిల్ని డిసైడ్ చేసే అధికారాన్ని రెవెన్యూ అథారిటీ వాళ్ళకి ఇస్తూ న్యాయ వ్యవస్థని, న్యాయస్థానాల్ని, న్యాయ న్యాయమూర్తుల్ని, న్యాయవాదుల్ని కించపరుస్తూ ఈ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. న్యాయస్థానాల్లోనే అత్యున్నత అధికారము అందరికీ న్యాయం జరుగుతుందని సమాజంలో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు రెవెన్యూ అధికారులు ఏ విధంగా బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఏ విధమైన రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయి, అక్కడ ఆఫీసర్లు ఏ విధమైన న్యాయం చేస్తున్నారని అందరికీ తెలుసు. ఇప్పుడు ఒక యజమాని హక్కును నిర్ణయించే అధికారం కూడా రెవెన్యూ అధికారుల చేతుల్లోకి వెళ్తే ఇంకా ప్రజల గతి ఏమైతుంది అనేది ఒక్కసారి ఆలోచించాలి. ప్రజలందరికీ మేము చేసుకునే విజ్ఞప్తి ఒక్కటే, ప్రజల భూ హక్కు గురించి నిర్ణయించే అధికారము రెవెన్యూ అధికారుల చేతిలోకి వెళ్తే రెవెన్యూ అధికారులు ఎవరి చేతుల్లో కీలు బొమ్మలుగా ఆడుతున్నారు అన్న విషయము, ఎందుకోసం పనిచేస్తున్నారు అన్న విషయము ప్రజలందరికీ బాగా తెలుసు. దయచేసి ఈ అత్యున్నత అధికారం ఉన్న న్యాయస్థానాలకే ఇటువంటి హక్కులు ఉండాలి, కానీ ఏ ఇతర అధికారులకు ఒక టైటిల్ని డిసైడ్ చేసే అధికారము ఇవ్వడం అనేది ఇది ఒక దోపిడీకి పాల్పడిన ఒక చర్య. దయచేసి ప్రజలందరూ గమనించాలి. ప్రభుత్వం వాళ్ళు ఈ చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల యజమానిని డిసైడ్ చేయడం కాదు, యజమానులు లేని భూములన్నీ కబ్జా చేయడానికి అని చెప్పేసి ఈరోజు ప్రజలందరికీ మేము తెలియజేసుకుంటున్నాము. ఇదేదో న్యాయవాదులకు జరిగిన అన్యాయం కాదు, మొత్తం ప్రజలకు, కక్షిదారులకు అన్యాయం జరుగుతుంది, రైతులందరికీ అన్యాయం జరుగుతుంది. ఇలా రైతులు వెళ్ళి ఒక వాళ్ళ హక్కును, వాళ్ళ యజమాని తత్వాన్ని అక్కడ నిరూపణ చేసుకోలేరు.
ఎవరికి డబ్బుందో, ఎవరికి అధికారం ఉందో వాళ్ళు మాత్రమే టైటిల్ని సాధించుకోగలరు రెవెన్యూ కోర్టుల్లో. దయచేసి ఈ చట్టాన్ని కోర్టు పరిధిలోనే ఉండేటట్టు చేయడం కోసమే మా పోరాటం. మా పోరాటానికి ప్రజలందరూ సహకరించి ఈ ఈ పోరాటంలో విజయం సాధించే వరకు ప్రజలందరూ మాకు మద్దతుగా ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
వ్యవస్థ వచ్చేదానికి అవకాశం ఉంది. కేవలం కొంతమందికి మాత్రమే ఉపయోగమైన ఈ చట్టాన్ని ఆదిలోనే మనం దాని మీద వ్యతిరేక చేయకోకుంటే ఈ రోజు న్యాయవాదులుగా మేము నలభై మంది మాత్రమే వచ్చాము. రేపొద్దున కోట్ల మంది జనం మీద రోడ్డు మీద రావాల్సిన పరిస్థితి వస్తుంది. మేము చేస్తున్న ఇది మా కోసము కాదు, ప్రజల కోసము. ఒక సామాన్యుడు చిన్న కోర్టు నుంచి హైకోర్టు వెళ్ళడానికి ఎంత శక్తి కావాలి, ఎంత ధన సంపద, ఎంత ప్రయాస కావాలి ఆలోచించండి. ఈ చట్టం గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోండి. దీంట్లో జరుగుతున్నటువంటి పబ్లిక్ జరుగుతున్న అన్యాయాన్ని కనిపెట్టండి, పసిగట్టండి, పరిపట్టండి. లేదంటే మీరు మీ కళ్ళ ముందరే మీ ఆస్తులు కోల్పోవడానికి మీరు చేతుల కారణమవుతారు. రాబోయే మీ భావి తరాలు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తాయి, మమ్మల్ని ఎవరు అడగరు. ఆలోచన కేవలం ఎవరు న్యాయవాదులు రోడ్డు మీదకి వచ్చారో వాళ్ళ సమస్య గురించి పోరాడుతున్నారు ఎవరు అనుకోమాకు. ఇది మీ సమస్య. కేవలం ప్రజల్ని ప్రజల్ని అవేర్ చేయడానికి ఒక మేధావి వర్గంగా మేము ముందుకు వచ్చాము. మేము మేధావర్గం ముందుకు రాకపోతే సామాన్యులకు అర్థం కాదు. ఈ ఒక్క విషయం మాత్రం గమనించాము. ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోతున్నారు మీరు అనుకుంటున్నారు. మా పనులు మానుకొని మీకు చెప్తున్నాము. ఇది ఎవరికైనా అర్థమైతే ఒక్క క్షణం ఆగండి, మేము చెప్పింది వినండి, మీకు నచ్చిన ముందుకు రండి. మీకు ఆస్తి ఉండొచ్చు ఉండకపోవచ్చు. రేపటి రోజు మీలో ఉన్న ఎంతమంది కోల్పోతున్నారు, ఎంతమంది ఉన్నత న్యాయస్థానం దగ్గర బయట కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది, ఆలోచన చేసుకోండి. కాబట్టి ప్రజలారా, ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏమాత్రము ప్రజలకు సంబంధం లేకోకుండా, ప్రజల కన్సెంట్ తీసుకోకుండా, ఎటువంటి చర్చ జరగకుండా వచ్చిన చట్టం ఇది.
ఇది పూర్తిగా గవర్నమెంట్ వారు అనాలోచితంగా చేసుకున్న నిర్ణయము. ఎవరు ఎటువంటి న్యాయ నిపుణులతో సంప్రదింపులు లేకోకుండా ఈ విధంగా చేయడం అనేది పూర్తిగా రైతులకి పూర్తిగా ఆల్రెడీ ఇప్పుడు వచ్చి మన రాయలసీమలో కావచ్చు, టోటల్ మన ఆంధ్రాలో కావచ్చు, ఎక్కడైనా కానీ రైతులు ఆల్రెడీ పూర్తిగా వెనకబడి ఉన్నారు. ఇప్పుడు దీనివల్ల పూర్తిగా వెనకబడి ఇంకా అడకతినే స్టేజ్కి వస్తుంది. దానివల్ల ప్రజలు ఒకటే కాకుండా ఇంటర్న్గా మిగతా న్యాయ వ్యవస్థ కూడా దీనికి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ విధంగా దీన్ని మొత్తం జ్యూరిస్డిక్షన్ అంతా మొత్తం అంతా రెవెన్యూ అధికారుల చేతుల్లోకి వెళ్ళిందంటే ఇదివరలోనే ఉన్న న్యాయం అనేది పూర్తిగా అంతో ఇంత ఉండేది, దానికి పూర్తిగా అన్యాయం అయిపోయి ఎటువంటి ఇది లేకోకుండా ప్రజల వద్దకు ఎటువంటి న్యాయం అనేది జరగకోకుండా అన్యాయం పాలైపోతారు. కాబట్టి మేము ప్రజలకు ముందుగా ఉండి నిర్ణయం తీసుకుని ఈ విధంగా మాకందరికీ తోడ్పాటు ఇచ్చేసేసి దీన్ని మాకు డెఫినెట్గా దీన్ని ఈ రద్దుపరిచే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. దీనికి మా న్యాయవాదులతో పాటు ఈ ప్రజలు కూడా పూర్తిగా సహకారం ఉండాలి. దీంతో పాటు మీ పాత్రికేయులు ముఖ్యంగా, ఎందుకంటే మాకు ఈ విధంగా విన్నవించుకున్నది ఏమంటే ప్రజల వద్దకు పోయే మీరు ఒక బ్రిడ్జ్ లాంటి వాళ్ళు మాకు. ఎందుకంటే మాకు ఏదైనా కానీ మేము మీడియా ద్వారానే మాకు ఏదైనా కానీ ప్రజలకు మా మా ప్రాబ్లం ఏదైనా కానీ చెప్పుకోవాలంటే మీ మీడియా ద్వారానే. కాబట్టి ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులను కూడా మేము కోరడం ఏమంటే దీన్ని పూర్తిగా ప్రజలకు తీసుకుని పోయి ఈ యాక్ట్ పూర్తిగా రద్దుపరిచే మీ వంతు బాధ్యత కూడా మీరు కూడా నిర్వర్తించాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటాను. Thank you very much. ప్రధాన కారణం ఏమంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తది వచ్చేసి గవర్నమెంట్ ద్వారా మనకి ఇంప్లిమెంట్ చేయబడతా ఉంది. దీనివల్ల ప్రజలకు ఇండైరెక్ట్గా అడ్వకేట్స్ కూడా చాలా అన్యాయం జరుగుతుంది. దీనివల్ల ఏమంటే ఏదైనా కానీ స్థిరాస్తి విషయంగా మనకి ఏదైనా కానీ తగాదాలు ఉన్న ఎడల అవి వచ్చేసి ఇంత ఇదివరలో మనం సివిల్ కోర్టుకు వెళ్ళి ఏదైనా కానీ న్యాయ న్యాయ న్యాయాలు చేసుకొని ఎవరైనా కానీ న్యాయం పొందే ఆస్కారం ఉండేది. ఇప్పుడు దాన్ని వచ్చేసి పూర్తిగా రెవెన్యూ కోర్టుకు మార్చడం వల్ల పూర్తిగా దానివల్ల వచ్చేసి ఇది అనాలోచితమైన చర్య. దీనివల్ల పూర్తిగా న్యాయం అనేది ఎటువంటి జరగదు. న్యాయ నిపుణులతో సంప్రదించుకోకుండా గవర్నమెంట్ వారు దీన్ని వచ్చేసి దీన్ని వచ్చేసి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దీనివల్ల పూర్తిగా ప్రజలకు ఇండైరెక్ట్గా లాయర్లకి ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా లాస్ ఉంటుంది. కాబట్టి దీనికి మేము పూర్తిగా రద్దుపరిచే వరకు మేము మా చర్యలు కొనసాగిస్తాము. దీన్ని మేము పూర్తిగా ప్రజల్లే కూడా తీసుకుని వెళ్ళి దీన్ని ఏ విధంగా కానీ స్టాప్ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని ఈ విషయంగా మేము తెలియజేసుకున్నాం.
ఈ విషయంగా ఈరోజు ధర్మవరం బార్ అసోసియేషన్ వారు ప్రభుత్వం యొక్క భూ హక్కు చట్టం two thousand twenty three G O M S number five twenty one అనే చట్టము, ఇది యాక్చువల్గా సెంట్రల్ యాక్ట్. దీన్ని సెంట్రల్ వాళ్ళు మన రాష్ట్ర ప్రభుత్వానికి దుద్దినారు. ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము ఎవరు కూడా రహస్యంగా చేసుకున్నారు ఇదంతా. ఎందుకంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ ఈ కోర్ట్స్కు, సివిల్ కోర్ట్స్కు ఉండే పవర్స్ అన్నీ ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాలని, కేవలం ఒక సామాన్యుడు, ఒక రైతు కానీ ఎవరైనా కానీ ఎవరైనా ఇబ్బంది కలిగితే కేవలము ఈ సివిల్ కోర్టు లేకుండా ఈ రెవెన్యూ ట్రిబ్యునల్స్ పోవాల్సి వస్తుంది. అయితే వాళ్ళకి అవకాశం ఇవ్వాల. తర్వాత తదుపరి అప్పీలు హైకోర్టు పోవాల్సి వస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల సామాన్య రైతు కానీ సామాన్య ఎవరైనా కానీ ఎంతో ఇబ్బంది పడి అవుతారు. కాబట్టి ప్రభుత్వం వారు దీని మీద ప్రభుత్వం చేసుకున్నటువంటి ఈ నిర్ణయం చాలా అపాయకరమైనది. మనకే కాదు, న్యాయవాదులకు జీవనభృతి ఇదే. అయినా దీన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకోకుండా సామాన్య ప్రజలు ఇంకా ఇంకా చెప్పాలంటే ఎంత నష్టపోతారు అంటే, ఇప్పుడు హైకోర్టు అంటే అమరావతి అండి, పోయేకి వీలవుతుందా? అది కూడా ఒక నెల కూడా ఇలా టైము ఒక టూ వీక్స్ మాత్రమే ఇచ్చినారు. దీని పరంగా మేము దీన్ని నిరసన తెలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం అని ఈ మూడు రోజులుగా బైకాట్ చేస్తూ కోర్టుకు హాజరు కాకుండా ప్రజలు కూడా ఈ విధంగా ఈ స్వ స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చినాయి. అందులో భాగంగా ఈరోజు కూడా కొన్ని సంస్థలు వచ్చి మమ్మల్ని కోఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా మాతో పాటు మద్దతు పలికిన దానికి మేము ధన్యవాదాలు.
ప్రభుత్వం నూతనంగా భూ హక్కు చట్టం తెచ్చింది. దీని గురించి సామాన్య ప్రజలు తీవ్రంగా నష్టపోతారని న్యాయవాదులు ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో నిరసన ర్యాలీ చేశారు. దీని గురించి మరింత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రజలకు సంబంధించిన విషయము. ఎందుకంటే ఎందుకు న్యాయవాదులు ఈ విధంగా పోరా రోడ్లేకి రావడం జరిగిందంటే ఇది మా కోసం కాదు, మీకోసమే. ఎందుకంటే ప్రజలు అనేది బాగుంటే మేము బాగుంటాం, మేము బాగుంటే మీరు బాగుంటారు. కాబట్టి మీరు కూడా దీన్ని సాధారణ ప్రజలకు డెఫినెట్గా, ఎందుకంటే ఇది పెద్దవాళ్ళు ఎట్లయినా కానీ చేసుకోగలరు, సాధారణ ప్రజలు, పూర్ ప్రజలు, పూర్ ప్రజానీకం దీన్ని ఎంఆర్ఓ ఆఫీసుల్లో పోయి అక్కడ ఒకవేళ ఎంఆర్ఓ ఆఫీస్లో ఏదైనా కానీ వాళ్ళకి ఆపోజిట్ వస్తే అప్పీల్ వేసుకునే కూడా మా కోర్టుకు పవర్స్ ఉండవు. హైకోర్టుకు అమరావతి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ ఖర్చుతో కూడుకున్న పని. మనం ఇక్కడ నుంచి అమరావతి వెళ్ళాలంటే at least two thousand rupees per day. ఆ విధంగా అక్కడ లాయర్ని సంప్రదించి దాని కేసును పెట్టుకోవాలంటే తడిసి మోపుడవుతుంది. కాబట్టి మీరందరూ దీన్ని దృష్టిలో ఉంచుకొని దయ ఉంచి మీరంతా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి ఈ చట్టం రద్దుపరిచే వరకు కూడా మీరు కూడా తోడ్పాటిస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
నియోజక ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు న్యాయవాదులు మీడియా ముందుకు రావడం ఏమనగా, ప్రభుత్వం వాళ్ళు కొత్తగా ఒక యాక్ట్ను తీసుకొచ్చారు. ఆ A P Land Titling Act twenty seven of twenty three అని ఒక చట్టాన్ని, అది ప్రజలకు వ్యతిరేకంగా, యజమానులకు వ్యతిరేకంగా, న్యాయ వ్యవస్థకు వ్యతిరేకంగా, న్యాయవాదులకు వ్యతిరేకంగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇటువంటి అధికారాన్ని కాలరాస్తూ రెవెన్యూ అధికారులకు పెత్తనం కట్టబెడుతూ ఈ భూ యజమాను యజమానులకు ఒక టైటిల్ని ఇచ్చే అధికారాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్కు అప్పగించడం అంటే ఇప్పుడున్న రాజకీయ ఒత్తిళ్లకు రెవెన్యూ అధికారులు ఏ విధంగా పనులు చేస్తున్నారు అనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అత్యున్నత న్యాయాధికారం ఉన్న న్యాయ వ్యవస్థలోనే రైతులకు కానీ యజమానులకు కానీ న్యాయం జరగటం లేదు అని ఈ యాక్ట్ని తీసుకొచ్చింటే ఇంకా రెవెన్యూ అథారిటీ వాళ్ళ దగ్గర ఎటువంటి న్యాయం జరుగుతుంది అనేది ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. ఎందుకంటే న్యాయ వ్యవస్థలో ఒక చట్ట పరిధిలో భూ హక్కుదారులు ఎవరైతే ఉంటారో వాళ్లకు యజమాని హక్కును చేయడం కోసము విచారణలు, ఆర్గ్యుమెంట్స్, ప్రతివాదుల్ని పిలిపించి వాళ్ళ తరపున ఆర్గ్యుమెంట్స్ విని తీర్పు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రెవెన్యూ కోర్టుల్లో ఎవరైతే మాకు టైటిల్ ఉంది అని ఒక పత్రాన్ని అక్కడ సమర్పిస్తారో వాళ్ళకే ఆ టైటిల్ని కన్ఫర్మ్ చేయడము, దాని పట్ల ఎటువంటి విచారణలు, ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఏకపక్షంగా వాళ్ళు టైటిల్ని కన్ఫర్మ్ చేసే తీరుగా ఈ చట్టంలో ఉంది. అలాంటప్పుడు ప్రజలకు కానీ, రైతులకు కానీ, యజమానులకు కానీ ఎటువంటి న్యాయం జరుగుతుందో మీరు ఆలోచించండి. ఏ రైతైనా సరే నేను యజమానిని అని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏవైనా పాస్బుక్లైనా పత్రాలైనా ఏవైనా తీసుకెళ్ళి మా టైటిల్ని కన్ఫర్మ్ చేయండి అనేసి రెవెన్యూ అథారిటీల ముందర పెడితే దాన్ని ఏ విధంగా రెవెన్యూ అథారిటీలు కన్ఫర్మ్ చేస్తారు? ఏమి వాళ్ళ పరిజ్ఞానము? చట్టాలకి తెలియ చట్టము తెలియదు వాళ్ళకు. న్యాయ వ్యవస్థ తెలిసి ఇంత పద్ధతిగా న్యాయ వ్యవస్థలో వాళ్ళకు న్యాయం జరుగుతున్నా సరే దాన్ని తప్పిపడుతూ న్యాయ వ్యవస్థ నుంచి ఈ అధికారాన్ని లాక్కొని రెవెన్యూ అధికారుల చేతుల్లో పెట్టడం అనేది ఏకపక్షపాతంగా ఎవరి అభిప్రాయాలు సేకరించకుండా, ముఖ్యంగా మేధావి వర్గం కానీ ప్రజలు కానీ ఎవ్వరి ఆమోదం లేకోకుండా ఈ చట్టాన్ని చేయడం జరిగింది. ఈ చట్టం వల్ల రాజకీయ పార్టీలు, బలవంతులు, ధనవంతులు మాత్రమే ఈ చట్టం వల్ల బాగుపడడం జరుగుతుంది. అమాయకమైనటువంటి ప్రజలు, డబ్బు లేని పేద ప్రజలు వాళ్ళకున్నటువంటి ఆస్తుల్ని కూడా పోగొట్టుకొని కబ్జాజార్లు కబ్జాలు చేసే వాళ్లకు, దందాలు చేసే వాళ్లకు భూమిని మోసపూరితంగా పత్రాలు సృష్టించుకొని భూములను లాక్కుండే వాళ్లకు ఈ ఈ చట్టం బాగా పనికొస్తుంది. ఈ చట్టం వల్ల ఎవరెవరు న్యాయపడతారు అంటే బలమున్న అధికారులు, డబ్బున్న ప్రజలు, పదవులున్న అధికారులు, ప్రభుత్వము బాగుపడుతుంది. దీనివల్ల ప్రజలందరూ చాలా ఘోరంగా నష్టపోతారు. ఎందుకంటే మన రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థకు పెద్దపీఠం వేశారు. అది ఎంతవరకు విలువనిస్తుందంటే పేదవాళ్ళకైనా ఒకటే న్యాయము, ధనవంతులకైనా ఒకటే న్యాయము, కానిస్టేబుల్కైనా ఒకటే న్యాయము, కలెక్టర్కైనా ఒకటే న్యాయము. అలాంటి న్యాయ వ్యవస్థ చేయలేని న్యాయాన్ని రెవెన్యూ అధికారులు ఎలా చేస్తారు అనేది మీరు ప్రశ్నించాల్సిన విషయము. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, భూ కబ్జాలు రోజు పేపర్లలో ప్రజల మధ్యన వింటున్నాము, చూస్తున్నాము. ఈ చట్టం కూడా రావడంతో వాళ్ళకి ఇంకా పగ్గాలు ఇచ్చినట్టు అవుతుంది. అందరూ చేతగాని ప్రజలందరూ, నిరుపేదలైన ప్రజలందరూ, యజమానులందరూ ఈ చట్టం వల్ల తీవ్రమైన నష్టాన్ని చూస్తారని చెప్పేసి, అందుకోసం ప్రజలందరూ ఏకమయ్యి మీ వ్యతిరేకతను, మీ వ్యతిరేక అభిప్రాయాలను ప్రభుత్వానికి తెలియజేసి ఈ చట్టాన్ని నిరోధించే విధంగా మాకు సహకరించాలని. ఈ న్యాయవాదులు చేసే పోరాటం కేవలం ప్రజల హక్కులను, ప్రజల యజమానితత్వాన్ని కాపాడడం కోసమే. ఈ దీంట్లో న్యాయ వ్యవస్థకు కానీ న్యాయవాదులకు కానీ ఎటువంటి స్వార్థము లేదు. మీకు నిజంగా అత్యున్నత న్యాయం జరగాలంటే అది న్యాయస్థానాల వల్లనే కుదురుతుంది. న్యాయ వ్యవస్థను కించపరిచే విధంగా ఇలాంటి చట్టాలు వస్తే ఇంకా న్యాయ వ్యవస్థ కూడా క్షీణిస్తే సమాజంలో ఇంకా సమాజం ఏ గతి పడుతుంది అనేది మీకే, ప్రజలకే ఒక క్వశ్చన్ వేస్తున్నాను. దయచేసి ఆలోచించండి. మీ సమస్యలను తీర్చడానికి మీకోసం మేము ముందు నడుస్తాము. దయచేసి ప్రజలందరూ న్యాయవాదులకు సహకరించి ఈ పోరాటంలో పాల్గొనాలా. ఈ పోరాటం వల్ల ఈ యాక్టును ఖచ్చితంగా రద్దు చేయగలిగితేనే మన హక్కుల్ని మనం కాపాడుకోగలము, మన న్యాయ వ్యవస్థను మనం కాపాడుకోగలము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వాళ్ళకు ధన్యవాదాలు.
ప్రభుత్వం తెచ్చిన టైటిల్ యాక్ట్ ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి మన ధర్మవరం బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ నిరసన ర్యాలీ చేస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా మన International Human Rights Protection Commission నుంచి మన ధర్మవరం టీం మెంబర్స్ అందరూ మద్దతు తెలుపుతున్నాం.
ప్రభుత్వం తెచ్చిన నూతన భూ హక్కు చట్టాన్ని సామాన్య ప్రజలు తీవ్రంగా నష్టపోతారని ఈ సందర్భంగా న్యాయవాదులు ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో నిరసన ర్యాలీ చేశారు. దీనికి ప్రజా సంఘాల నాయకులు, సామాన్య ప్రజలు వచ్చి తమకు మద్దతు తెలపాలని ఈ సందర్భంగా న్యాయవాదులు కోరారు. కెమెరా పర్సన్ రవివర్ధన్తో officer twenty four seven top news trust of people, Dharmavaram, Sathya Sai జిల్లా.